ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి పార్టీ మారుతున్నారని గత 2 రోజులుగా సోషల్ మీడియాలో వస్తోన్న కథనాల్ని వైసీపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా వైసీపీ ఎస్టీసెల్ జిల్లా అధ్యక్షుడు Palakirthi Ravi, South Central Railway board member Swarna వెంకయ్యలు నెల్లూరు నగరంలోని అంబేద్కర్ భవన్లో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఆదాల గెలుపును ఓర్వలేని కొంతమంది ఆయన పార్టీ మారుతున్నారని దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. ఇలాంటి ప్రచారాలను నమ్మవద్దన్నారు. ఆదాల అజాత శత్రువు అన్నారు. ఎవరెన్ని అసత్య ప్రచారాలు చేసినా రూరల్లో ఆదాల గెలుపు ఖాయమన్నారు. ఇప్పటికైనా ఇలాంటి దుష్ప్రచారాలు మానుకోవాలని వారు హితవు పలికారు. ఈ సమావేశంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ మహిళా ప్రధాన కార్యదర్శి అరవ కామాక్షమ్మ, సుమన్, లోకసాయి, నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున ఓ పత్రికా ఛానల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మారుతున్నారు, ఇప్పుడే లోకేష్ బాబుని కలిశారు, ఇప్పుడే మేము చూసామని అన్నారు. సహజంగా ఎవరైనా ఒక చిన్న విషయాన్ని ఆలోచించాలా? ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మరి లోకేష్ బాబుని, అంటే దరిద్రం ఏంటంటే మా దరిద్రం లోకేష్ బాబుని కలిశారని చెప్పి పత్రికల్లో వేశారు, ఇది మీడియా ఛానల్లో. ఇంతకన్నా దరిద్రం ఇంకోటి ఉండదు. ఎందుకంటే లోకేష్ బాబుని కలవడం ఏంటి, ఆయన పాదయాత్ర చేసినప్పటి నుండి ఇప్పటికీ కనుమరుగైపోయాడు, పార్టీలు ఎక్కడ కూడా కనబడట్లా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అవడం ఎంత నిజమో, ఉదయాన్నే తూర్పున సూర్యుడు ఉదయించడం ఎంత నిజమో, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేయడం అంతే నిజమని చెప్పి మీకు తెలియజేస్తున్నా. పోటీ చేయడమే కాకుండా రూరల్ నియోజకవర్గంలో అత్యధిక భారీ మెజార్టీతో గెలవడం ఖాయం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇదే ప్రెస్ మీట్ని ఇప్పుడు చెబుతున్నా, మళ్ళీ 4 నెలల తర్వాత రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత మళ్ళీ ఇదే ప్రెస్ మీట్ పెడతాను. కొంతమంది కుక్కలు ఈ యొక్క రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గెలుపు ఖాయమైన తర్వాత ఈ యొక్క గెలుపుని ఎలా అడ్డుకోవాలా, ఎలాంటివి నీచమైన ప్రవర్తనలతో అతను బయటికి పంపించేయాలా, జనాభాలో ఎటువంటి అపనిందలు వేయాలా, జనాభాలో కన్ఫ్యూజన్ తీసుకురావాలని చెప్పి ఈ కొంతమంది కుక్కలు ప్రయత్నం చేస్తున్నారు. ఈ కుక్కలందరికీ కూడా సమాధానం నాలుగే నాలుగు నెలల్లో నెల్లూరు రూరల్ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో భారీ విజయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అదే కాదు, మళ్ళీ తెలియజేస్తున్నా, కొంతమందికి గుర్తు చేస్తున్నా, ఎవరైతే రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు రూరల్ నియోజకవర్గంలో విస్తృత స్థాయిలో పర్యటన చేస్తున్నా, పర్యటన చేసే సందర్భంలో పలు గ్రామాల్లో, పలు రూరల్ నియోజకవర్గ పలు డివిజన్లో ప్రజల నుండి ఎదురైనటువంటి సమస్య ఏంటంటే, అమ్మా మేము 2 సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే అవకాశం ఉండా ఆ వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారిని మొహం చూసి గెలిపించాం. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మీ ఆయనకి మేము ఓటేసే ప్రసక్తే లేదు. మేము సుపరిచితులైనటువంటి పెద్దలు, మర్యాదస్తులు, మహిళల పట్ల గౌరవం ఉన్న వ్యక్తి, తగాదాలకి తంటాలకి తావుదినే వ్యక్తి, రౌడీయిజాన్ని మూపురూపమంటే వ్యక్తి, అటువంటి వ్యక్తికి ఈసారి మేము అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నామని చెప్పి రూరల్ ప్రజలు చెప్పడం జరిగింది. ఇది తథ్యం, వాళ్ళు చెప్పడమే జరిగింది. ఇంకోటి కూడా, రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరు కూడా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేకి, ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటేస్తారని చెప్పి నేను అడుగుతున్నా. బ్రేకింగ్ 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 అంటూ పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక పక్క, లోకేష్ బాబు ఒక పక్క పెట్టి చూపించాలి కదా. మరి లోకేష్ బాబుని పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గాల్లో వెళ్ళారా, లేకపోతే అబ్బరక దబ్బరా ఏందే అబ్బరక దబ్బరా అని చెప్పి ఓం హూమ్ అని చెప్పేసి వెళ్ళిపోయి ఆయన రూమ్లోకి వెళ్ళి మాట్లాడేసి వచ్చేసారా? ఆ విషయం ప్రజలందరూ కూడా అటు రాష్ట్రంలో ఉన్న ప్రజలు, ఇటు నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రజలు, ఇటు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఇటువంటి అసత్య ప్రచారాలకి ఫుల్ స్టాప్ పెట్టాలా?
ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారంటే నెల్లూరు జిల్లా రాజకీయాల్లో అజాత శత్రు. ఆయన్ని పార్లమెంటుకి కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు నెల్లూరు రూరల్కి పోటీ చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. ఆదేశానుసారం గత 8 నెలలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఆదాలు ఎక్కడుంటే ఆడ అభివృద్ధి అనే సంగతి జగమెరిగిన సత్యం. 8 నెలల్లో కేవలం 160 కోట్ల రూపాయలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచిన ఘనత ఏదన్నా ఉందంటే నెల్లూరు జిల్లాలో నాయకుడు ఉన్నారంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. మరి అవన్నీ కూడా చూసి కొంతమంది ప్రత్యర్థులు రూరల్ నియోజకవర్గంలో ప్రజలు ఆదాల ప్రభాకర్ రెడ్డికి గెలుపు ఇచ్చారు కాబట్టి, గెలుపు ఇచ్చారంటే ఆయన వస్తే ఎక్కడుంటే ఆ ప్రాంతం అభివృద్ధిగా ఉంటుంది, ఆ ప్రాంతం ప్రశాంతంగా ఉంటుంది, ఆ ప్రాంతంలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారు, ఎక్కడ చూసినా ఆనందంగా ఉంటారు. కాబట్టి గతంలో అల్లూరు శాసనసభ్యుడిగా ఒకసారి మంత్రిగా పనిచేశారు, అదేవిధంగా సర్వేపల్లి శాసనసభ్యుడిగా రెండుసార్లు పనిచేశాడు. ఆయా ప్రాంతాలు ఏ విధంగా అభివృద్ధి జరిగాయో జిల్లాలో ఉన్నటువంటి నాయకులకు అందరూ తెలుసు. ఈ విషయాలన్నీ తెలుసుకున్న కొంతమంది ప్రత్యర్థులు కొన్ని ఛానళ్ళ ద్వారా గోబులు ప్రచారం చేసి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మారిపోతున్నారు, ప్రభాకర్ రెడ్డి గారు ఇంకో పార్టీలోకి వెళ్తున్నారు, ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ తరఫున పోటీ చేయటం లేదని ఒక మైండ్ గేమ్తో గోబులు ప్రచారం చేస్తున్నారు. అది జిల్లా ప్రజలు, రూరల్ నియోజకవర్గం ప్రజలు నమ్మొద్దని కూడా ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా తెలియపరుస్తూ, ప్రభాకర్ రెడ్డి గారు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ రూలింగ్లోకి వస్తుందన్న సంగతి జగమెరిగిన సత్యం. ఆయన జగన్మోహన్ రెడ్డితోనే ప్రయాణం చేస్తున్నాడు. 2024 జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వడం తథ్యం, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ శాసనసభ్యుడు అవ్వడం తథ్యమని కూడా మేము పత్రికా విలేకరుల సమావేశం తెలియపరుచుకుంటూ, ప్రభాకర్ రెడ్డి 3 నెలల్లో 2019లో పార్టీ మారితే 1,54,000 ఓట్ల మెజార్టీతో ఈ జిల్లా ప్రజలు ఆయన్ని పార్లమెంటుకు పంపించారు. అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి అజాత శత్రు. ఆయన ఎక్కడ ఏ పార్టీలో ఉన్నా కూడా ఆయనకి కులం లేదు, మతం లేదు, రాగద్వేషాలు అసలు లేవు. ఎక్కడ చూసినా కూడా ప్రతి ఒక్కరిని ప్రేమతో చూసే తత్వం. మీకు తెలుసు, ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆఫీస్ ఎప్పుడు చూసినా 24x7. ముందొచ్చి కొండెడ్డి రంగారెడ్డి గారు ఉంటారు, విజయ డైరీ చైర్మన్, వెనకాల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉంటారు. ఎవరు వచ్చినా ధర్మదర్శనం. ఎందుకు వచ్చావు, నువ్వు నా శత్రువువే, నువ్వు పలానా నియోజకవర్గం నుంచి వచ్చావా, నువ్వు పలానా ప్రాంతం నుంచి వచ్చావా, నీ పని మేము ఎందుకు చేయాలా అనే మాట ఏ రోజు కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి నోటి వెంట రాదు. ఎవరు వచ్చినా కూడా పనిచేసి పెట్టడం, పనిచేసే మనస్తత్వం ఉండే ఉండేవాళ్ళు కాబట్టి ఆఫీసులో ఎప్పుడు మీరు చూడండి, నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆఫీసు కలకల్లాడుతూ ఉంటుంది. అందుకని మీ అందరికీ తెలియపరిచేది ఏంటంటే, ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కడికి పోరు, ప్రభాకర్ రెడ్డి గారు రూరల్లోనే పోటీ చేస్తున్నారు. ప్రభాకర్ రెడ్డి గారి రూరల్ పోటీని ప్రజలందరూ కూడా నిర్ణయించారు, ఆయన గెలుపుని కూడా నిర్ణయించారు. ఎందుకంటే 8 నెలల్లో 160 కోట్లు, 28వ డివిజను శాంతినగర్లో 30 సంవత్సరాల నుంచి అభివృద్ధి జరగని రోడ్డు వేస్తే ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతం ప్రజలందరూ కూడా అయ్యా నువ్వు కావాలి మాకు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, నిన్ను మేము గెలిపించుకుంటాం అని చెప్పి, అదేవిధంగా అనేక ప్రాంతాల్లో 18 పంచాయతీల్లో 26 డివిజన్లో ప్రజలు ఎదురు చూస్తున్నారు ఆదాల ప్రభాకర్ రెడ్డి కోసం, ఆయన విజయం కోసం అని కూడా మేము ఈ పత్రికా ముఖంగా తెలియపరచుకుంటూ, ప్రభాకర్ రెడ్డి గారు ఏ పార్టీకి లేకపోడు, ప్రభాకర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డితో ప్రయాణం చేస్తున్నాడు, ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడని కూడా ఈ యొక్క పత్రికా విలేకరుల ద్వారా ప్రత్యేకించి అందరికీ తెలియపరచుకుంటాం. దయచేసి మటుకు ఇటువంటి మైండ్ గేమ్లు, ఇటువంటి అబద్ధ ప్రచారాలను మటుకు రూరల్ ప్రజలు, జిల్లా ప్రజలు నమ్మొద్దని కూడా ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా మేము విన్నవించుకుంటున్నాం.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి Sankranti non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై 30% వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. 15,000 రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర 4,999 రూపాయలకే. 10,000 రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర 3,499 రూపాయలకే. 7,500 రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర 2,499 రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్.